శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కన్యారాశి వారికి ఆగస్టు ముప్పై ఒకటి నుంచి సెప్టెంబర్ ఆరో తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించినప్పుడు మరి కన్యారాశి వారికి రాశి అందే కుజగ్రహ సంచారం వల్ల ప్రతి ప్రయత్నం కూడా చాలా ఉత్సాహంగా చేయడం జరుగుతూ ఉంటుంది. బట్ కానీ ఏదో కొన్ని అవాంఛిత సంఘటనల వల్ల మీ యొక్క స్పీడ్కి, మీ యొక్క వేగానికి బ్రేక్ పడే అవకాశం ఉంటుంది. అందువలన ఏ పనైనా చేపట్టినప్పుడు చాలా నిదానంగా, సావధానంగా చేయవలసి ఉంటుంది. లేని పక్షంలో ఏదైనా ఒక ప్రమాదం కానీ, ఇబ్బంది కానీ, నష్టం కానీ జరిగే అవకాశం ఉంటుంది. కుజుడు కంపల్సరిగా ఈ కన్యారాశి వారికి ఏ భావంలో ఉంటే ఆ భావ ఫలితాలు ఇబ్బంది పెడతా ఉంటాడు. తృతీయ అష్టమాధిపతిగా రాశి అందు ఉండడం వలన ప్రయాణం చేస్తున్నప్పుడు కానీ ప్రమాదకర వృత్తుల్లో ఉన్నవారు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. కేవలం ఈ విద్యార్థులు, పిల్లలు కూడా ఏదైనా క్రికెట్ లాంటి గేమ్స్ గట్టా ఆడినప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది. దీనికి పైపెచ్చి అంటే శనిగ్రహ దృష్టి కూడా కన్యారాశి వారి మీద ఉండడం వలన ఏదైనా మీరు చేసే ప్రయత్నం ఒక విధంగా అనుకుంటే వేరే విధంగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్త తీసుకుంటే మిగతా గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండడం జరుగుతుంది. ఎస్పెషల్లీ శుక్రుడు మీకు లాభస్థానంలో ఉన్నాడు. ధన భాగ్యాధిపతిగా లాభస్థానంలో ఉండడం వలన కుటుంబంలో ఉన్నటువంటి సభ్యుల యొక్క ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక పరంగా మీ కుటుంబ సభ్యులు మీకు సహకరించే అవకాశం ఉన్నది. కుటుంబంలో ఒకరికి ఆదాయం పెరగడం వల్ల మీ మీద ఆర్థిక పరమైన బర్డెన్ కూడా తగ్గే అవకాశం ఉంది. మీ యొక్క వాక్చాతుర్యానికి, మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం, తగు విధమైనటువంటి ఆదాయం కూడా మీకు పెరగడం వల్ల చిన్న చిన్న సమస్యలు, ఈ ఆర్థిక పరమైనటువంటి సమస్యలు తొలగిపోవడం వల్ల దాని నుంచి పరిష్కారం అవడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ భాగ్యాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు కూడా లాభస్థానంలో ఉన్నప్పుడు ఒక విధంగా అదృష్టం కలిసి వస్తుంది. అధికారంలో ఉన్నటువంటి స్త్రీలు కానీ, విదేశంలో ఉన్నటువంటి మీ యొక్క మీ కుటుంబ సభ్యులు కానీ, స్త్రీలు కానీ, మీ కుమార్తెలు కానీ ఏదో విధంగా మీకు సమయానికి సంపూర్ణ సహకారం అందించడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ సమయంలో మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా ధన విషయంలో ఇబ్బంది పడక్కర్లేదు. కంపల్సరిగా సమయానికి తగు విధమైనటువంటి ధన సహకారం కంప్లీట్గా లభిస్తుంది. ఇక వ్యయస్థానంలో రవిగ్రహ సంచారం వల్ల కంపల్సరీగా ప్రభుత్వానికి చెల్లించవలసిన ట్యాక్సులు చెల్లించడం, పిల్లల యొక్క అభివృద్ధి కొరకు, తండ్రి గారి కొరకు ధనాన్ని ఖర్చు పెట్టవలసి ఉంటుంది. వ్యక్తిగతంగా మీకు కానీ మీ కుటుంబంలో ఒకరికి కానీ ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం వల్ల, ఏదో కారణాల వల్ల హాస్పిటల్ సందర్శించడం, అక్కడ సంబంధించిన ఖర్చులు కంపల్సరీగా ఉంటాయి. బుధుడు కూడా పన్నెండో స్థానంలో ఉండడం వలన వృత్తిలో కొద్దిగా విరామం వస్తుంది. అయితే వృత్తిలో మార్పు రావడం కానీ, వేరే చోటకు మీ యొక్క వృత్తి వ్యవహారాలు మార్చడం కానీ జరిగే అవకాశం ఉంది. లేదంటే వృత్తిరీత్యా రెండు మూడు రోజులు కానీ కొద్ది రోజులు వేరే ప్రాంతం వెళ్ళడం కానీ జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా కొద్దిగా సుఖానికి సంతోషానికి దూరం అవడం జరుగుతూ ఉంటుంది. కేతు పన్నెండో స్థానంలో ఉండడం వల్ల కొన్ని రాంగ్ డైరెక్షన్స్ వస్తుంటాయి. అనవసర వ్యక్తులు మాటలు నమ్మి కొంత ధనం కూడా నష్టపోవడం జరుగుతుంటుంది. కాబట్టి బట్ ఏదైనా ఒక వస్తువు కొనేటప్పుడు కానీ, వృత్తి సంబంధించిన విషయాల్లో కానీ, ఏదైనా మనకి ముఖ్యమైన విషయాల్లో ధనం ఖర్చు పెట్టేవలసి వచ్చినప్పుడు అది కొద్దిగా జాగ్రత్తగా తీసుకోకపోతే అనవసర ఖర్చులు ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. ఈ విషయంలో కొంతవరకు జాగ్రత్త వహించడం మంచిది. ఎస్పెషల్లీ శని యొక్క సప్తమ దృష్టి ఈ రాశి మీద పడడం, శనిగ్రహ వక్రగమనం వల్ల ఏంటంటే చాలా వరకు ఈ వివాహ ప్రయత్నాలు అంటే ఏమన్నా ఉంటే వాయిదా పడడం, అది ఉద్యోగ కారణాల వల్ల అయితేనే అనారోగ్య కారణాల అయితేనే కంపల్సరీగా భార్యాభర్తల మధ్య ఒక విధమైనటువంటి అండర్స్టాండింగ్ లో అండర్స్టాండింగ్ లోపాలు రావచ్చు, విభేదాలు రావచ్చు. కొద్దిగా ఏదన్నా ఒక విధమైనటువంటి గ్యాపు భార్యాభర్తల మధ్య కానీ, పార్ట్నర్స్ మధ్య కానీ, ఎఫైర్స్ ఉన్న వాళ్ళ మధ్య కానీ ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. బట్ రాహు ఆరో స్థానంలో ఉన్నప్పుడు ఏదైనా ఒక వివాదంలో కంప్లీట్గా మీకు సక్సెస్ రావడం జరుగుతూ ఉంటుంది. మరి గురువు దశమ స్థానంలో సంచరిస్తూ ధనస్థానాన్ని చూడడం వల్ల కుటుంబ సంబంధించిన విషయాల్లో జరగవలసినటువంటి శుభకార్యాలు సమయానికి జరగడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా మాత్రం ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉన్నది. కానీ మిగతా విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉంటే చాలా వరకు ఈ సమయంలో మీరు మనీ సేవింగ్ చేసుకోవడం కానీ, కుటుంబంలో ఏదో ఒక శుభకార్యం లాంటిది జరగడం కానీ, ఒక విలువైన వస్తువు కొనడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా ఎవరైతే కొన్ని దోషాల వల్ల, పితృదోషం అయితేనే, మాతృదోషం అయితేనే, స్త్రీ దోషం అయితేనే కొన్ని దోషాలు జాతకంలో ఉండడం వల్ల అవి వ్యక్తిగతంగా ఆ వ్యక్తికే కాక మొత్తం కుటుంబానికి, మీ సంతానానికి కూడా అభివృద్ధి లేకుండా చేయడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క కుటుంబంలో పెళ్ళిళ్ళు ఆలస్యం అవడం, ఉద్యోగం చదువు పూర్తయినా రాకపోవడం, భార్యాభర్తల మధ్య కానీ తల్లి కొడుకుల మధ్య కానీ ఉన్నటువంటి సమస్యలు, విభేదాలు ఇవన్నీ కూడా మీ జాతకంలో ఉన్నటువంటి పితృదోషాల వల్ల ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా మీ యొక్క జన్మ జాతకంలో రవి పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు అది పితృదోషంగాను, చంద్రుడు పాపగ్రహాలతో కలిసినప్పుడు అది మాతృదోషంగాను, కుజుడు మాతృదోషం వల్ల, శుక్రుడు స్త్రీ దోషం వల్ల ఈ విధమైనటువంటి ఇబ్బందులు రావడం జరుగుతూ ఉంటుంది. కొన్ని పిశాచ యోగాలు కూడా జాతకుడికి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వీటన్నిటికీ పరిష్కారానికి మనకి ఈ వచ్చే వారంలో అంటే ఇంచుమించుగా మనకి ఏడో తారీఖున చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఎనిమిదో తారీఖు నుంచే ఈ మహాలయ పక్షాలు ప్రారంభం అవడం జరుగుతుంది. అది సుమారు పదిహేను రోజుల పాటు ఉంటుంది. కాబట్టి ఈ పదిహేను రోజుల్లో మీ యొక్క పితృదేవతల యొక్క సంతృప్తి కొరకు కంపల్సరిగా ఆ దోష పరిహారం అన్నది చేయించుకోవాల్సి ఉంటుంది. సాధ్యమైనంత వరకు వారి వారి సాంప్రదాయాన్ని బట్టి ప్రతి సంవత్సరం చేస్తున్న వారైనా సరే, కొత్తగా ఎవరైతే ఈ ఇబ్బందులతో బాధపడుతున్నారో, ఎస్పెషల్లీ మీ జాతకంలో దోషం లేనప్పటికీ కూడా, అది మీ అన్నదమ్ముల దోష జాతకంలో ఉన్నా, మీ పిల్లల జాతకంలో ఉన్నా ఈ ప్రభావం మీ మీద రావడం జరుగుతుంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీ పితృదేవతల యొక్క తృప్తి కోసం ఏదైనా ఒక రోజు, వాళ్ళు తిథి రోజో, పౌర్ణమి తర్వాత వచ్చే అమావాస్య రోజు, మొత్తం మీద ఏదో ఒక రోజు అది దేవాలయంలో ఉన్నటువంటి అర్చకులకో, వేరే బ్రాహ్మణులకో, లేదంటే ఎవరైతే మీ పెద్దవాళ్ళు ఏ వయసులో వారు కాలం చేశారో ఆ వయసులో ఉన్నవారిని ఆశ్రయించి వారికి సరిపడా సరుకులు, వీలైతే బట్టలు, వారికి ఏదైనా చిన్న చిన్న కోరికలు ఉంటే నెరవేర్చి ఆ విధంగా పెద్దల్ని సంతృప్తిపరచడం. ఇవన్నీ చేయలేని వారు ఈ గోశాలలో గోశాలలో కూడా మీరు వాటికి ఆహారంగా ఈ గోధుమలు, ఈ నవధాన్యాలకు సంబంధించిన వాటిలో పెసలు, కందులు, మినులు వగైరా వగైరా గోశాలలో సమర్పించడం కానీ, కనీసం ఈ ఒక మూడు నవధాన్యాల్లో ఈ మినువులు, ఈ గోధుమలు, ఈ పెసలు ఇటువంటి మూడన్నా కనీసం నానబెట్టి ఒక శుభ్రమైనటువంటి ఇస్త్రాకులో ఒక బెల్లం మొక్కతో పాటు గోవుకు పెట్టడం వల్ల కూడా ఈ పితృదోష పరిహారాలు లాంటివి ఏమన్నా ఈ మహాలయ పక్షాల్లో చేయడం వల్ల మీ యొక్క పితృదేవతలు సంతృప్తి చెంది చాలా వరకు మీకు వస్తున్నటువంటి చిన్న చిన్న ఈతి బాధలు, సమస్యలు అవి చెప్పుకోవడానికి పెద్దగా ఎదుటివారికి బాధ అనిపించవు, అనుభవించేవాడికి చాలా కష్టంగా ఉంటుంది. ఏ ప్రయత్నం చేసినా కూడా నిరాశ నిస్పృహగా ఏదో కలలేని వ్యక్తుల్లాగా గృహం అంతా ఉండడం జరుగుతూ ఉంటుంది. కంపల్సరిగా ఈ మహాలయ పక్షం రోజు సాధ్యమైనంత వరకు ఈ దానాలు చేయడం, గోసేవ చేయడం, పుణ్యనది స్నానం చేయడం వల్ల కూడా చాలా వరకు ఈ దోష పరిహారం జరుగుతుంది. కాబట్టి ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చేసుకోవడం వల్ల కంపల్సరిగా జాతకంలో ఉన్నటువంటి దోషాలు పరిష్కారమై శుభగ్రహాలు ఇచ్చే మంచి ఫలితాలు మీరు పొందుతారని ఆశిస్తూ స్వస్తి.